ఎలక్ట్రికల్ ప్రెషర్ కుక్కర్ అండి Instapot. దీంట్లో అన్నం ఎలా ఉండాలో చూపిస్తాను ఇప్పుడు. దీంట్లో ఈ స్టీల్ వెజల్ ఇలా ఉంటుంది. దీన్ని మనం డైరెక్ట్గానే యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం స్టీమ్ చేయాలనుకుంటే ఇదిగో స్టాండ్ ఉంటుంది అనమాట. స్టాండ్ ఇలా పెట్టి నేను ప్రెషర్ కుక్ చేయాలనుకుంటున్నాను, అందుకని ఇందులో వన్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను అనమాట. నార్మల్గా మనం కుక్కర్లో ఎలా పెట్టుకుంటాం అలాగనమాట. దీంట్లో నేను ఈ స్టీల్ గిన్నె స్టీల్ గిన్నెలు ఏదైనా వాడచ్చు మనం దీంట్లో. సో దీంట్లో నేను రైస్ కడిగేసి సరిపడా నీళ్ళు పోసి పెడుతున్నాను. తర్వాత ఇలా మూత పెట్టేసుకుని దీన్ని కుక్కర్లో ఇలా పెట్టి, ఇది లిడ్ అనమాట. దీన్ని ఇలా డైరెక్ట్గా ఇలా క్లోజ్ చేస్తే సౌండ్ వస్తుంది. సో ఇప్పుడు మనం వెనకాల స్విచ్ చేసుకుంటే ఆన్ ఆన్ అవుతుంది. ప్రజెంట్ ఆఫ్ మోడ్లో ఉందండి. నేను ఇప్పుడు దీన్ని ఆన్ చేసి చూపిస్తాను. లోపల గిన్నె పెట్టాం కదా, ఇగో దీంట్లో ప్రెషర్ కుక్ అని ఉంటుంది. ప్రెషర్ కుక్ తర్వాత స్టీమ్ ఆల్రెడీ సెట్ చేస్తున్నాను. మనం ఇక్కడ మోరు లెస్ ఉంటుందన్నమాట. ఇంకా టైమర్ కావాలంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి. సో ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మనకి. ఇదిగో ఆన్ అయింది. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ పెట్టాను కదా, అయిపోయిందండి. ఇగో ఇలా కీప్ వామ్కి వెళ్ళింది. ఇప్పుడు మనం కావాలనుకుంటే ఇందులో పెట్టుకుంటే ఎక్కువసేపు వామ్గా ఉంటుంది. ఇప్పుడే తినేయాలనుకుంటే ఇదిగో క్యాన్సిల్, ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ వెంట్ ఉంటుందన్నమాట. ఈ వెనకాల కుక్కర్కు ఉన్నట్టే ఉంటుంది. ఇది వెనక్కి ముందుకి చేస్తే ప్రెషర్ పోతుంది. అప్పుడు మనం మూత ఈజీగా తీసేయచ్చు. నేను తీసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది ఓపెన్ చేయాలండి మనం, అందుకని చెప్పేసి ఇదిగో ఇలా కుక్కర్లో అనమాట. ఇక్కడ నుంచి ఆవిరిపోతుంది. చేత్తో ముట్టుకోకుండా ఇలా దేనితో అయినా ఒక ఇన్స్ట్రుమెంట్ తోటి స్పూన్ తీసుకున్నాను నేను. ఆవిరిపోయిన తర్వాత మూత వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత ఇలాగ మూత తీస్తున్నానండి. ఆవిరిపోయింది కదా, ఇలా మూత వచ్చేస్తుంది ఈజీగా. ఇదిగో లోపల నార్మల్ కుక్కర్ లాగానే ఉంటుంది. మనం బయటికి ఈ గిన్నె తీసేసుకుంటే పట్కారతో అయినా లేకపోతే క్లాత్ అయినా తీయచ్చు. ఇదిగోండి అన్నం ఉడికిన తర్వాత ఇంత బాగా అవుతుంది. ఇట్లా మనకి మామూలుగా రైస్ కుక్కర్ కంటే బాగా వస్తుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఏ బియ్యం పెట్టినా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తింటుంటే ఇంకా చాలా తినాలనిపిస్తూ ఉంటుంది ఇది ఇలా విడివిడిగా ఇలా అనమాట. సో అంత సింపుల్ దీంట్లో చేసుకోవడం.